మ్యారేజ్ బెటర్ అంటారా, లివ్ ఇన్ బెటర్ అంటారా?
రెండు ప్రాబ్లమే. అయితే మనిషి అండర్స్టాండింగ్ బట్టి ఉంటుంది. ఇప్పుడు మ్యారేజ్ బెటర్ అని అంటే రీసెంట్గా మనం చూస్తానే ఉన్నాం, ఒకళ్ళేమో డ్రమ్ములో పెట్టి చంపేశారు, ఒకళ్ళేమో రైల్వే ఉద్యోగం చంపేశారు, ఇంకొకళ్ళేమో meghalaya తీసుకెళ్లి హనీమూన్ ట్రిప్లో వేసేసారు. అది ఇలా రకరకాలుగా అబ్బాయికి ఎటు చూసినా పెను ప్రమాదమే. ఇంకోవైపు లివింగ్ రిలేషన్ అయినా కానీ రేపు పొద్దున్న ఆ అమ్మాయి తరపున పేరెంట్స్ కానీ లేదా బ్రదర్స్ కానీ, లేదంటే ఒకవేళ అమ్మాయి ఆంటీ అయితే మాత్రం ఖచ్చితంగా ఇంకా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏదైనా సరే ప్రాబ్లమే. మనిషి మంచిదా కాదనేది ముందు డిసైడ్ అయిన తర్వాత మనం ముందు ఎదరికి వెళ్తే మంచిది.
సో మరి ఈ జనరేషన్ లో చాలా మంది మ్యారేజ్ చేసుకోవడానికి ముందరకు వస్తలేరు కదా, ఎందుకు?
భయం, భయం, ఎవరి చేతిలో హతం అయిపోతామని భయం, ఏ డ్రమ్ములో మనల్ని పెట్టి సిమెంట్ వేసి కప్పేస్తారని భయం, లేదంటే ఏ కొండల్లో తోసేస్తారని భయం. ఇక్కడ ఆ మగోడి ప్రాణం కాపాడుకోవడానికి ఒక భయం అనేది ఇప్పుడు కొత్తగా పుట్టుకొచ్చింది. ఈ మధ్యన చూస్తానే ఉన్నాం కదా, గత 2-3 నెలల నుంచి కూడా క్రైమ్ విషయంలో అబ్బాయి అనేవాడు భయపడుతున్నాడు. అది
సో మరి ఇప్పుడు meghalaya ఇష్యూ చూసుకుంటే కూడా ఇట్లా ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకొని ఒక బాయ్ ఫ్రెండ్ పెట్టుకొని చంపడం ఎంతవరకు కరెక్ట్?
కరెక్ట్ అని అంటే నేను అదే అన్నాను కదా, ఇప్పుడు కరెక్ట్ అని అంటే ఆవిడ విషయంలో కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకనంటే తన లైఫ్ కోసం తను ఆలోచించుకుంది. కానీ తర్వాత ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎన్ని ప్రాబ్లమ్స్ ఇబ్బంది పడతాయి, తన వల్ల ఫ్యామిలీ సఫర్ అవుద్ది, వెనకాల ఉన్న వాళ్ళు కూడా తనకు సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా జైలుకి వెళ్తారని అనుకోలేదు. కానీ ఇక్కడ ఒక అమాయకమైన ప్రాణాన్ని చంపేసింది కదా, అదేదో ముందే ఆలోచించుకొని నువ్వు నాకంటే ఇష్టం లేదని చెప్పి ఒక మాట తెగించి కట్ చేసి చెప్పి ఆ తన్నే ప్రొసీడ్ అయితే ఈ బాధ అంతా ఉండకపోతుంది కదా. అది
సో మరి మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఏం బెనిఫిట్స్ ఉంటాయి, లివ్ ఇన్ లో ఉండడం వల్ల ఏం బెనిఫిట్స్ ఉంటాయి?
ఏవైనా బెనిఫిట్స్ ఆఖరికి అది నీకు తెలిసిందే, నాకు తెలిసిందే, అందరికీ తెలిసిందే, దాన్ని ప్రత్యక్షంగా చెప్పడం అవసరం లేదు. ఎవరికైనా సరే బెనిఫిట్ అనేది ఒకటే. కాకపోతే ఏంటంటే ఏదైనా సరే కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడిగేస్తే మంచిది. కంగారు పడ్డారా అది ఫోటోకి దండేసి గోడ పైన కూర్చోబెట్టి ఉదయాన్నే దేవుడు దండం పెట్టుకున్నట్టు ఉంటుంది పరిస్థితి.
అంటే ఇప్పుడు మన రొనాల్డోని కూడా చూసుకుంటే ఆయన పెళ్లి చేసుకోలేదు.
ఏ Ronaldo? Football player Ronaldo. Okay
so ఆయన పెళ్లి చేసుకోలేదు, పిల్లలు ఉన్నారు, ఆయన కూడా లివ్ ఇన్ లోనే ఉన్నాడు.
okay, అది ఫారెన్ కల్చర్ అమ్మా.
so why?
ఇప్పుడు ఇండియా, ఇప్పుడు ఫారెన్ లో కల్చర్ ఉంది, ఫారెన్ లోని లివింగ్ రిలేషన్ అనే కల్చర్ ఉంది. కానీ ఎక్కడైనా కానీ ఇటువంటి మర్డర్లు మానభంగాలు అనేవి జరుగుతున్నాయా? చాలా రేర్ సిచ్యువేషన్. అంటే నీకు 1 or 2% కూడా ఇటువంటి మర్డర్లు మానభంగాలు క్రైమ్ అనేది జరగదు. కానీ ఇక్కడ మన ఇండియాలో సాంప్రదాయాలని, ఆచారాలని, సంస్కృతాలని చెప్పి ఇవేవో చెప్తా ఉంటారు కదా, నాగరికత అని చెప్పి, అవన్నీ కూడా ఉన్నా కూడా ఇక్కడ అరేంజ్ మ్యారేజ్లు అనేవి లేదా లవ్ మ్యారేజ్లు అనేవి చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఏమవుతుంది, అది భర్తని భార్య చంపేయడము, భార్యని భర్త చంపేయడము, ఇవన్నీ క్రైమ్స్ అన్ని ఎక్కువైపోతున్నాయి. లేదు అని అంటే కొంతమంది ఏం చేయాలో తెలియక సింగిల్ గా ఉండే రాడ్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏం చేయాలో తెలియక కట్టాలు తెంచిపోయి వాళ్ళు మర్డర్లకి మానభంగాలకి పాల్పడుతున్నారు. అది అంటే కల్చర్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మన దేశ కల్చర్లో అవైతే సూట్ అవ్వు. ఆయన ఉన్నారని చెప్పి ఇక్కడ ఉంటానని అంటే జనాలందరూ కూడా పిచ్చోళ్ళలాగే చూస్తారు. ఏదేమైనా సరే ఒక నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించి జాగ్రత్తగా అడిగైతే మంచిది. తొందరపడ్డారంటే మాత్రం ఫోటోకి దండేస్తారు.